ఈ PMGDISHA వెబ్సైట్లో 2 రోజుల క్రితం మనకి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అనేది ఒకటి రావడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ నోటిఫికేషన్లో ఏముందంటే, మీ యొక్క విఎల్ఈస్ యొక్క CSC ఐడిని బ్లాక్ చేయబోతున్నాము అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎవరి యొక్క CSC ఐడీలు బ్లాక్ అవుతున్నాయి, ఇది దేనివల్ల అనేది దాని గురించి మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ మెసేజ్ ఈ PMG website లోపల మనకి ఇక్కడ ఇచ్చినటువంటి మెసేజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. దీని గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనకు మెసేజ్ ఏమని ఇచ్చాడంటే, విఎల్ఈకి సంబంధించినటువంటి సిఎస్లో ఉన్నటువంటి సర్వీసులు కానీ, లేకపోతే సిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్ సర్వీసెస్ కానీ, ఈ రెండు ఏవైతే చేయని విఎల్ఈస్ ఉన్నారో వాళ్ళ యొక్క CSC ఐడీలని బ్లాక్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మనం ఈ రెండు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు CSC కనెక్టెడ్ అంటే ఏంది, CSC అసోసియేటెడ్ అప్లికేషన్స్. ఇప్పుడు సిఎస్సిలో ఉన్నటువంటి డైరెక్ట్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయి, పాన్ కార్డ్ కావచ్చు, ఆన్లైన్ పర్చేస్ కావచ్చు, రీఛార్జ్ కావచ్చు, ఇలా ఎక్సెట్రా, ఇలాంటి సర్వీసులన్నీ మన దేంట్లోకి వస్తాయంటే ఆ సిఎస్సికి సంబంధించినటువంటి డైరెక్ట్ సర్వీస్లోకి వస్తాయి. అసోసియేటెడ్ CSC అప్లికేషన్స్ మనం చాలా సర్వీసులు ఉన్నాయి మనకి. PMGDISHA కావచ్చు, డీజీపే కావచ్చు, IRCT కావచ్చు, ఎకనామిక్ సర్వే కావచ్చు, లేదంటే ర్యాప్ అనేది కూడా దీనిలో భాగంగానే వస్తుంది మనకి ఇక్కడ. ఈ ర్యాప్ ఎగ్జామ్ ఇవన్నీ మనం ఏం చేయాలంటే రిజిస్టర్ చేసుకొని ఈ సర్వీసులు కూడా అందరికీ అందించాలి. ఇలాంటి సర్వీసులు చేయకపోతే అటువంటి యొక్క ఐడిని బ్లాక్ చేస్తామని చెప్పడం అనేది ఇక్కడ మనకి జరిగింది. అంతేకాదు మనకి ఇంకా దాంతోపాటు ఇక్కడ ఏమన్నాడంటే, మనకి ఏదైతే 7 డేస్ లోపు అంటే ఈ సర్వీసెస్ అనేది ఇప్పటి వరకు ఎవరైనా ఒక్క ట్రాన్సాక్షన్ కూడా చేయనటువంటి విఎల్ఈస్ ఎవరైతే ఉన్నారో ఆ విఎల్ఈస్ 7 డేస్ లోపు కనీసం అంటే ఒక డేకి సింగిల్ ట్రాన్సాక్షన్ పర్ డే చొప్పున మనకు ఒక ట్రాన్సాక్షన్ అయినా చేయమని చెప్పేసి మనకి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా కనిపిస్తుంది. ఇలా సింగిల్ ట్రాన్సాక్షన్ కూడా చేయనటువంటి ఏవైతే IDs ఉన్నాయో అవి కూడా డియాక్టివేట్ చేయడం కానీ, లేదంటే వాళ్ళ అకౌంట్ పర్మనెంట్గా డిలీట్ చేయడం కానీ జరుగుతుంది. ఇంకా దీనికన్నా ముందు మనకి ఇంకొక విషయం తెలుసుకోవాలి. అందరూ ఎక్కువగా ఇష్టపడేటువంటి సర్వీసు సిఎస్సిలో PMGDISHA, ఎందుకంటే ఇక్కడ మనకి పేమెంట్ దీంట్లో వస్తుంది కాబట్టి.
ఈ PMGDISHA service ఒకటి చేసి మిగతా సర్వీసులన్నీ వదిలేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనకి దీని మీద ఫోకస్ చేయడం అనేది జరిగింది. PMGDISHA service చేసి మిగతా సర్వీసులు ఏదైతే చేయకుండా ఉంటారో వాళ్ళ యొక్క PMGDISHA payments కానీ లేకపోతే వాళ్ళ యొక్క ఐడీస్ కూడా డిలీట్ అంటే హోల్డ్లో పెట్టేసి పేమెంట్స్ హోల్డ్లో పెట్టడం, వాళ్ళ యొక్క ఐడీస్ డియాక్టివేట్ చేయడం అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. కాబట్టి ఈ PMGDISHA VLEs ఎవరైతే ఉన్నారో అటు VLEs మీకు రావాల్సినటువంటి అమౌంట్ రావాలి అంటే మీరు ఒక PMG దిశనే కాకుండా మిగతా అందులో ఉన్నటువంటి సర్వీసెస్ ఏమైతే ఉన్నాయో PMSY కావచ్చు, DGPay కావచ్చు, IRTC కావచ్చు, ఎకానమిక్ సర్వే కావచ్చు, ర్యాప్ కావచ్చు, ఇలాంటి అన్ని సర్వీసులు చేస్తూ వీటితో పాటుగా ఈ ట్రాన్సాక్షన్స్, పాన్ కార్డు, రీఛార్జ్ ఇలాంటి సర్వీసెస్ అంటే డేకి ఒక ట్రాన్సాక్షన్ అయినా మనం చేస్తూ ఉన్నట్లయితే మన CSC ID అనేది డియాక్టివేట్ కాకుండా చూసుకోవచ్చు. మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేటెస్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఎప్పటికప్పుడు తెలియపరచడానికి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేయండి.